Hello everyone, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు జున్ను పాలతో ఈజీ అండ్ టేస్టీగా జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. జున్ను పాలతో అని ఎందుకన్నానంటే చాలామంది జున్ను పాలు యూజ్ చేయకుండా ఎగ్ని కూడా వాడుతున్నారు కదా, అలా కాకుండా ఓన్లీ పాలతోనే చేసుకుందాము. దీనికోసం ముందుగా బెల్లాన్ని అయితే తీసుకోవాలి. బెల్లం క్వాంటిటీ అనేది పాల క్వాంటిటీకి సరిపోవాలండి. నేనైతే పావు కిలో వరకు బెల్లం కుందునైతే తీసుకున్నాను. ఇలా తురుముకోవడం వల్ల బెల్లం అనేది పాలలో ఈజీగా కరుగుతుంది, అందుకని ఈ విధంగా తురుముకున్నాను. ఇప్పుడు మనం జున్నును ప్రిపేర్ చేయడానికి ఒక బాక్స్ కానీ ఏదైనా గిన్నె కానీ తీసుకోవాలి. దానిపై మూత అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలండి, అప్పుడే పాలు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో అర లీటర్ వరకు జున్ను పాలను అయితే తీసుకుంటున్నాను. పాలు అనేవి చాలా చిక్కగా ఉన్నాయండి. ఇప్పుడు అర లీటర్ వరకు నార్మల్ పాలనైతే తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీతో తీసుకుంటే జున్ను అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీనిలో తురిమిన బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకొని ఆ బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. చేతితో కూడా కలపొచ్చండి, నేనైతే స్పూన్తోనే కలుపుతున్నాను. మొత్తం బెల్లం కరగకపోతే అడుగున జున్ను అనేది స్వీట్గా ఉండి పైన జున్ను అంతా కొంచెం చప్పగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండడానికి మొత్తం అంతా కరిగే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిరియాలు, సొంటి కమ్ముని మరీ మెత్తటి పొడిలా కాకుండా ఈ విధంగా దంచుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని ఇలా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత దీని యొక్క మూతను పెట్టి క్లోజ్ చేసేయడమే. మూత అనేది టైట్గా ఉండాలండి, అప్పుడే జున్ను ఉడుకుతున్నప్పుడు పాలు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్న బాక్స్ పట్టే విధంగా ఇంకొంచెం పెద్ద గిన్నెనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు దానిలో కొన్ని వాటర్ని వేసుకొని ఆ బాక్స్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు తీసుకున్న పెద్ద గిన్నె మీదకి సరిపడా మూతను పెట్టుకోవాలండి. ఇది పెట్టిన తర్వాత దీన్ని స్టవ్ మీద కానీ పొయ్యి మీద కానీ పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతే అండి, ఇరవై నిమిషాల తర్వాత జున్ను అయితే రెడీ అయిపోతుంది. జున్ను పాలు ఉంటే దీనిని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా జున్ను పాలు దొరికిన వాళ్ళు ట్రై చేయండి. నాకైతే ఈ విధంగా కుదిరింది. టేస్ట్ అయితే చాలా బాగుంది.
కానీ దీనిని అందరూ తినకూడదండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముఖ్యంగా అస్సలు తినకూడదు. మా పిల్లలకైతే ఇది భలే నచ్చింది. దీన్ని తరచూ కాకుండా అప్పుడప్పుడైనా ఇంట్లో ట్రై చేయండి. బయట తీసుకున్న జున్ను ఎలా ఉంటుందంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అది పిల్లలకి అంతగా అరగదండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.